వైసీపీ ప్రభుత్వం అభివృద్ధిని అటకెక్కించి కేవలం సంక్షేమంతో గట్టెక్కుదామని అనుకుంటుందని, దానిలో కూడా స్పష్టత లేదన్నారు. అభివృద్ధిని పక్కన పెట్టి రాష్ట్రం అప్పుల కొలువుగా మారిందని, రానున్న కాలంలో రాష్ట్ర భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిందన్నారు. ప్రభుత్వం దివాలా తీసే స్థితికి వచ్చేసిందని, అదృష్టవశాత్తు ఎన్నికలు వచ్చాయని, రాష్ట్ర ప్రభుత్వాన్ని గాడిలో పెట్టాలంటే మళ్లీ చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి కావాలని అన్నారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా గన్నవరం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి ఎన్డీఏ కూటమి అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు విజయవాడ రూరల్ మండలం ప్రసాదంపాడులో నిన్న ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, మహిళలు భారీగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా యార్లగడ్డ వెంకట్రావు గడప గడపకు వెళ్లి సైకిల్ గుర్తుపై ఓటు వేసి, తనను గాజు గుర్తుపై ఓటు వేసి మచిలీపట్నం పార్లమెంటు అభ్యర్థి వల్లభనేని బాలశౌరిని గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా యార్లగడ్డ వెంకట్రావు మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీకి ప్రజాస్పందన చాలా బాగుందని, తన నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు 84 గ్రామాల నుంచి వచ్చిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ రాష్ట్రంలో వైసీపీ why not 175 అని చెప్పి తర్వాత రెడీ సిద్ధం అని యాత్ర మొదలుపెట్టారని అన్నారు. చంద్రబాబు నాయుడు, బీజేపీ, జనసేన సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడి ముందుకు వస్తే తప్ప ఈ రాష్ట్రం బాగుపడదని అన్నారు. రాష్ట్రంలో ఇప్పటికే 13 లక్షల కోట్లు అప్పులు చేసి నడిపిస్తోందని, ఇక ముందు కేంద్ర ప్రభుత్వం కూడా ఇచ్చే పరిస్థితి లేదన్నారు. రాబోయే రోజుల్లో అమరావతి పట్టణంలో చంద్రబాబు నాయుడికి పట్టాభిషేకం చేస్తే తప్ప ఈ రాష్ట్రం ఎంతమాత్రం ముందుకెళ్లే పరిస్థితులు లేవని పేర్కొన్నారు.
సిద్ధమంటే రెడీ అనేనా? అంతే కదా. Why not 175 అంటే 175 మాకే ఎందుకు కాకూడదని. Why not 175 వల్ల రెడీ అయింది. ఇప్పుడు ఈ రెడీ వల్ల ఏమవుతుందనేది ఈ రాష్ట్ర ప్రజలు నిర్ణయించే పరిస్థితి దాదాపు 20 రోజుల్లో తెలుస్తుంది. ఈ రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ సంకీర్ణ ప్రభుత్వం అధికారంలోకి వస్తే తప్ప ఇక ఏమాత్రం ముందుకెళ్లే పరిస్థితి లేదని రాష్ట్ర ప్రజలందరూ భావిస్తున్నారు. ముఖ్యంగా ఈ వర్గం ఆ వర్గం అని లేకుండా, ఈ కులం ఆ కులం లేకుండా సమాజంలోని అన్ని వర్గాల ప్రజలు ఈ ప్రభుత్వం ఉంటే ఇక అప్పుల పాలు అయిపోవటం, 13 లక్షల కోట్లు 20 లక్షల కోట్లు ఇచ్చే పరిస్థితి ఉండదు. కేంద్ర ప్రభుత్వం కూడా అప్పులు ఇచ్చే పరిస్థితి ఉండదు. అన్ని స్థాయిల్ని ఈ ప్రభుత్వం దాటేసింది, అన్ని తప్పులు చేసేసింది. భాష, బూతులు, ఇది జనం విసిగిపోయారు. అలాగే అభివృద్ధి శాంతం అటకెక్కిచ్చారు. కేవలం సంక్షేమంతో గట్టెక్కుదాం అనుకుంటున్నారు. అదన్నా కరెక్ట్గా చెప్పకుండా మేము రెడీ అని, మేము why not 175 అని అంటున్నారు. సంక్షేమ పథకాలు ఎట్టి పరిస్థితుల్లో బిలో పావర్టీ లైన్ ఉన్న వాళ్ళకి ఇవ్వాల్సిందే. అలాగే అభివృద్ధి కూడా చేయాల్సిందే. అభివృద్ధిని పక్కన పెట్టేసి రాష్ట్రం అప్పుల కొలిమిలాగా అయిపోతే ఫ్యూచర్లో అప్పు దొరకని పరిస్థితులు వస్తాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల గతి, వాళ్ళ పరిస్థితి ఏంటనేది వాళ్ళు ఆలోచించాల్సిన అవసరం వచ్చేసిన సందర్భం.